హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. ఓం గణేశాయ నమః. వరలక్ష్మి వ్రతం ఎల్లుండ. నేను ఒక రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నానండి వరలక్ష్మి వ్రతం గురించి. పూజ చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మహిళకి నేను చెప్తున్నానండి, పూజ చేసుకునే ప్రతి ఒక్క మహిళకి నేను చెప్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నారు కదండి, ఆ అమ్మవార్లను పెట్టి అలంకారాలను చేసి ఒక విపరీతంగా డెకరేషన్ చేసి పూజలు చేస్తున్నారండి. ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా చేసుకుంటారు, లేని వాళ్ళు లేనట్టుగా చేసుకుంటారు. అలాగని ఇప్పుడు అక్కడ మన వీడియోలో చూపించినట్టుగా మనం పూజ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి ఉన్నంతలో మనకి ఎంత స్తోమత ఉందో అంతవరకే అమ్మవారికి మన భక్తి ప్రధానం, ఆడంబరాలు కాదండి. భక్తితో మనం పూజ చేసుకుంటే అదే ఎంతో ఉత్తమంగా ఉంటుంది అని నా అభిప్రాయం అండి. వీడియోల్లో చూసినట్టు మనం పూజ చేసుకోవాలి అలాగనుకుని అవి కొనుక్కొచ్చి ఇవి కొనుక్కొచ్చి లేని దానికోసం ఎగరటం నాకు చెయ్యకూడదు అనిపిస్తుందండి. మీకు చెబుదామని, నా మనసులోని భావం మీకు చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. లేని వాళ్ళు ఉంటారు, ఆ వీడియోలు చూసి ఇలా చేసుకుంటేనే వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవాలేమో, ఆ భక్తి ఆ ప్రభావం ఉంటుందేమో, అనుగ్రహం ఉంటుందేమో అన్న భావనకి వచ్చేస్తున్నారు జనాలు. అలాగా విపరీతంగా అలంకరణలు చేస్తున్నారు, విపరీతంగా డెకరేషన్ చేస్తున్నారు. అంత ఉన్నతంగా చేసుకోవచ్చు, ఉన్నవాళ్ళు ఉన్నతంగా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. అది మీ వరకే ఉంచుకోండి, మీ ఇంట్లో వరకే ఉంచుకోండి, ఇదిలోకి తీసుకురావద్దు. మీరు ఎంతైనా పెట్టుకుని పూజ చేసుకోండి, అది బయటకు తీసుకురావద్దు, మీ ఇంట్లో వరకే చూసుకోండి. వీడియోలు తీసుకోండి, మీ ఇంట్లోనే పెట్టుకోండి, ఇదిలోకి వదలొద్దు. అమ్మవారికి ఒక తాంబూలం పెట్టుకుని ఇన్ని శనగలు పెట్టుకొని ఉన్నంతలో మనం చేసుకోవచ్చండి. ఎలా భక్తి మనకు ప్రధానం. మనం ఎంత భక్తితో అమ్మవారిని పూజిస్తామో అంత ఫలితం ఉంటుందండి. ఆడంబరాలకి పోయి లేని అట్టాసాలు చూపించి ఇలా పూజలు చేయాలి, ఇలాగే చేసుకోవాలన్నట్టుగా పూజలు పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదండి. వాటిని చూసి ఇతరులు ఎంత ఇది ప్రభావాలకి లోబడిపోతున్నారన్నమాట. అది ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. వాళ్ళు కూడా అలా చేసుకోవాలి, మనం మనం కూడా ఇలా చేసుకుంటే బాగుండును, ఇంత అందంగా చేసుకుంటే బాగుండును అని మైండ్ ఒకటి అలాగా ఇదే. ఇంకా బంగారాలు, డబ్బులు విచ్చలవిడిగా పూజలు చేస్తున్నారండి.
అది ఎంతవరకు కరెక్ట్ అండి? మధ్యతరగతి వాళ్ళైనా సరే, ఉన్నవాళ్ళైనా సరే ఆడంబరాలకి పోకూడదండి ఎవరే కూడా. అలా ఆడంబరాలతో పూజ చేయిస్తే ఫలితం ఏముంటుంది చెప్పండి? మనం మనస్ఫూర్తిగా కీర్తనలు పాడుకుంటూ అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుంటూ ఆ పూజ చేసుకుంటే ఎంత ఫలితంగా ఉంటుందండి. మనసంతానేమో వీడియోల మీద పెట్టేసుకుని వాళ్ళ వీడియోలు బాగున్నాయి, వాళ్ళ పూజ బాగుంది, ఆల్రెడీ చాలామంది వీడియోలు పెట్టేశారు, మొన్న వారం చేసుకున్న పూజలు ఎంతో అట్టాసంగానే అలా చేసుకోవాలనేసి జనాలకి అనిపిస్తుంది కదండి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు చేసుకోండి, మీరు ఉన్నవాళ్ళు బాగా ఉంటే అది ఇంటి వరకే ఉంచుకోండి, బయటికి వదలొద్దు, బయటికి వీడియోలు పెట్టకండి. అలాగా మీ ఇంట్లోనే పూజ చేసుకోండి, మీరు ఎంతైనా అట్టాసంగా చేసుకోండి, ఇతరుల్ని బాధ పెట్టేలాగా ఉండి చెప్పను, ఏదో చూపిస్తాను అంతే. ఏదో ఒక పాట ఏదో ఒకటి పాడుకుంటాను, లేదో లలిత సహస్రనామం నాకు వచ్చిన విధంగా నేను చదువుకుంటాను, అలా పెట్టాను తప్పించి అలంకారాలు బొమ్మలు కొనుక్కొచ్చేస్తాం, మామూలు ఇమిటేషన్ జ్యువెలరీ పెట్టేయటం, అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది వీడియో కోసం చేస్తున్నారా, భక్తితో చేస్తున్నారో తెలియట్లేదండి. నిజంగా వీళ్ళు ఏం పూజ చేశారు, ఎలా చేశారు, ఏ నగలు పెట్టుకున్నారు, అమ్మవారికి ఏమి నగలు పెట్టారు, ఎన్ని పిండి వంటలు చేశారు, ఇలాగనమాట. అమ్మవారికి ఏం చీర కట్టారు, వీళ్ళు ఏం చీర కట్టుకున్నారు, అమ్మవారు ఇవన్నీ అడగలేదు, మనం కల్పించుకుని మనం చేసుకుంటున్నాం. అమ్మవారికి మనస్ఫూర్తిగా ఒక తాంబూలం పెట్టుకుని మనకున్నంతలో అమ్మ నాకు ఇది ప్రాప్తం, నేను ఇంతవరకు చేయగలుగుతున్నాను, నన్ను అనుగ్రహించు తల్లి, నాకు ఉన్నంతలో నేను నలుగురు పెట్టుకునే అవకాశం నాకు ప్రసాదించమ్మా అని దండం పెట్టుకోండి మీరు. అమ్మవారు మీ ఇంటికే వస్తుంది, ఆడంబరాలకి వెళ్దండి అమ్మవారు, భక్తికి ప్రధానం. నేను తప్పే అంటున్నానో ఒప్పే అంటున్నానో మీరు ఎలా తీసుకుంటారో నాకైతే తెలియదు, నాకు అలా అనిపించింది, చెప్పాలనిపించింది. మనకున్నంతలో మనం పూజ చేసుకుందామండి, అమ్మవారిని భక్తితో కొలుసుకుందాము. భక్తి ప్రధానం అండి. ఎంత భక్తితో మనం పూజ చేసుకుంటే అంత మంచిది. ఆ పూజ చేసుకునేటప్పుడు ఎలాంటి చికాకులు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, గట్టిగా మాట్లాడుకోకూడదు. ఎంత ప్రశాంతంగా ఉంటే పూజ అంత ప్రశాంతంగా చే జరుగుతుంది. మనసు పెట్టి పూజ చేయండి, ఉన్నంతలోనే ప్రసాదాలు వండి పెట్టండి.
అట్టాసాలకి వెళ్ళొద్దు. ఎవరో ఏదో చేశారని అలా మనం చేయొద్దు. భక్తితో చేద్దాం పూజ, అమ్మవారిని భక్తితో పిలుద్దాం. ఉంటానండి మరి. ఈ వీడియోని కనుక మీరందరూ షేర్ చేసి ఆదరిస్తారని మరొకసారి వేడుకుంటున్నానండి. నేను ఏమన్నా పొరపాటుగా మాట్లాడి ఉంటే క్షమించాలి. నా మనసుకు అనిపించింది మీతో పంచుకుందామని నేను ఈ వీడియో చేశాను. ఎందుకంటే ప్రతి పూజలోని నేను చూస్తున్నానండి, వీడియోలు చూస్తున్నాను. అలాగ మనం వాటిని చూసి మనం మనస్సుని పాడు చేసుకోవద్దన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అందరికీ కూడా మనకి ఎంతలో మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకే చేసుకుందాం, భక్తిగా చేసుకుందాం. అదండి. మన ఇంట్లో ఉన్న ఈ లో అన్నీ కూడా ఇదిలోకి తీసుకురావద్దండి. మనం గుట్టుగా ఉందాం, గుట్టుగా చేసుకుందాం. భక్తి ఎంత ఉంటానండి. వీడియో మీ అందరికీ నచ్చుద్దని ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారైతే ఒక లైక్ ఇవ్వండి. వరలక్ష్మి వ్రతం ఎల్లుండ అందరూ బిజీగా ఉంటారు కాబట్టి నాకు చెప్పాలనిపించింది. మనం మనసు పెట్టి పూజ చేసుకుందాం. అందరూ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా భక్తితో పూజ చేయండి. ఆ అమ్మవారు మీ ఇంట కొలువై ఉండాలని నా కోరిక అండి. ఉంటానండి మరి. అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మనసు పెట్టి పూజ చేసుకోండి, అలంకారాల మీద మనసు పెట్టొద్దు. ఉంటానండి మరి.